హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు ఉల్లి పొరక వంకాయ కర్రీ చేసుకుందామండి. ఈ ఉల్లిగడ్డలు అంటారు, ఉల్లి పొరక అంటారు. ఇది చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇది సన్నగా తరుక్కొని కడిగి పెట్టుకోవాలి. వంకాయ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఉప్పు నీళ్ళలో వేసి కడిగి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. 2 స్పూన్లు సరిపోతుంది. సాధ్యమైనంత వరకు నూనె తక్కువనే వాడతామండి, ఎక్కువ వేయము. దీనికి ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి చిటపట్లాడిన తర్వాత ఈ ఉల్లి పొరక వేసేయాలి. ఈ ఉల్లిగడ్డలు వేసిన తర్వాత మంచిగా కలిపి ఒక 2 నిమిషాలు వదిలిపెట్టేయాలి. మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలండి. ఇది మార్వాడి మెంతి, కొద్దిగా మార్వాడి మెంతి వేసుకుంటే కూరకు ఫ్లేవర్ మంచిగా వస్తుంది. 2 నిమిషాలకు ఒకసారి కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉల్లి పొరక వేగేదాకా. చూడండి, ఉల్లి పొరక 70-80% వేగింది. ఇప్పుడు ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇది హెల్త్కు చాలా మంచిదండి, పిల్లలకైనా పెద్దోళ్ళకైనా చాలా మంచిది. ఉల్లి పొరక అప్పుడప్పుడు వాడుతుండాలి. కొద్దిగా పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. పసుపు వేసిన తర్వాత మంచిగా కలుపుకొని ఇప్పుడు వంకాయ ఏదైతే మనము కట్ చేసి పెట్టుకున్నామో ఉప్పు నీళ్ళలో వేసి దాన్ని నీళ్ళలోంచి తీసి కడాయిలో వేసి కలుపుకోవాలి. ముందు కొద్దిగా వేసి ఈ ఉల్లి పొరక దాన్ని కలిసేటట్టు కలుపుకోవాలి. తర్వాత మిగతాది వేసుకోవాలి. చాలా ఈజీ అండి, వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది వంట మొత్తం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం వంకాయలు వేసుకున్నాక మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఎవరో మనకు సహాయం చేస్తారు, ఎవరో వచ్చి ఏమో చేస్తారని కాదు, మన ప్రయత్నం మనం చేసుకుంటూ ఉండాలి. ఎవరు చేసినా చేయకుండా భగవంతుడు మనకు మన ప్రయత్నాన్ని, మన కష్టాన్ని చూసి సహాయం చేస్తాడు. ఒకసారి కాకుండా ఒకసారైనా మనకి తప్పనిసరిగా భగవంతుడు సహకరిస్తాడు. ఇప్పుడు ఒక టీ స్పూను ఉప్పు వేసుకున్నాను. ఇది పెద్ద టీ స్పూను సరిపోతుంది.
చిన్న టీ స్పూన్ అయితే 1.5 స్పూన్ వేసుకోవచ్చు. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఉప్పు ముందే ఎందుకు వేసానంటే ఇది వంకాయ కాబట్టి ఈ చేదు రాకుండా కనరకకుండా ఉంటుంది. ఇది వంకాయ ఉడికేదాకా మనం కారం వేసుకోవద్దు. చూడండి, దాదాపు వంకాయ ఉడకనికి వచ్చింది. ఇందులో వాటర్ పోయొద్దు. ఈ ఉల్లాకులో ఊరిన వాటరు, ఈ వంకాయలో ఊరిన వాటరే సరిపోతుంది. ఈ ఉల్లిగడ్డలతోటి వంకాయ కర్రీకి చాలా టేస్ట్ వస్తుంది. కొద్దిగా కరివేపాకు, ఇప్పుడు మనం కారం వేసే ముందు కొద్దిగా కరివేపాకు వేసుకుని కలుపుకుంటే కర్రీ టేస్ట్ ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. ఈ కరివేపాకు కూడా ప్రతి కర్రీలో వాడుకుంటుండాలి, హెల్త్కు చాలా మంచిది కరివేపాకు. జుట్టు పెరగడానికి, కంటి చూపుకు అన్నిటికీ చాలా మంచిది కరివేపాకు. ఇప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి కారం పొడి వేసుకోవాలి. ఒక పెద్ద టీ స్పూన్ వేసాను నేను. మీరు కారం తక్కువ తింటే అయితే చిన్న టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది దీనికి. ఇంతేనండి. ఇప్పుడు కారం వేసి మంచిగా కలుపుకోవాలి. ఇది ధనియాల పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇది ఖచ్చితంగా ప్రయత్నం చేస్తుంటే ఏదో ఒక రోజు విజయం సాధిస్తారండి తప్పనిసరిగా. ఇది కొబ్బరి పొడి, ఫినిషింగ్ టచ్ ఇది. చివరగా కొద్దిగా కొబ్బరి పొడి వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది దీనికి. చూడండి, వంకాయ మంచిగా ఉడికింది, కర్రీ రెడీ అయినట్టే. ఫ్రెండ్స్, ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కు షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. మీరు ఎంత లైక్ చేస్తే, ఎంత సబ్స్క్రైబ్ చేస్తే నాకు అంత బాగుంటుందండి. వీడియో చూసినందుకు చాలా thanks.